పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆయన, తొమ్మిది సంవత్సరాలు సమైక్య రాష్ట్రంలో చేశాడు ఆయన. ఏ రోజైనా ఒక్క కేసు ఉందండి ఆయన మీద? ఒక్క కేసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా, నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంపీగా ఆయన మీద పదకొండు సిబిఐ కేసులు, ఏడు సి ఈడీ కేసులు, ఇంకా అనేక కేసులు ఉండి నలభై మూడు వేల కోట్ల ఆస్తులు సీజ్ అయి ఉన్నాయి. అది ఆయన ఆయన బ్యాక్గ్రౌండు, ఆయన క్యారెక్టరు, ఆయన చరిత్ర. Chandrababu నాయుడు చరిత్ర తీసుకోండి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, తొమ్మిది సంవత్సరాలు సమైక్య రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఒక్క కేసు చూపించమనండి, నేను దేనికైనా రెడీ.
ఓకే.
ఒక్క కేసు, ఒక్క రూపాయి అవినీతి, ఒక్క తప్పుడు కేసు, ఒక్క సింగిల్ ఈ కేసులో ముద్దాయి కదండి ఇంతకుముందు ఈయన అని చూపించండి.
రైట్. మరి
ఒక జ్యుడిషియల్ రిమాండ్ కానీ, ఒక కేసు కానీ ఎక్కడా లేదండి.
ఓకే.
వీళ్ళు పిచ్చి పిచ్చిగా వాగుతారు తాడేపల్లిలో కొంచెం ఈ PAYTM గాళ్ళు, ఎక్కడ ఆయన అంతకుముందు స్టేలు తెచ్చుకున్నాడు, స్టేలు ఉన్నాయి, దాన్ని కూడా చూపించమనండి. పోనీ
అంటే విమర్శ చేయడం సహజంగా, నిరూపించడం అనేటువంటి దానికి ఆధారాలు లేవు అనేటువంటిది మీరు చెప్తున్నారు.
చూపించమనండి.
అందుకని మీరు
ఏ కోర్టులో స్టే తెచ్చుకున్నాడు, ఎక్కడ స్టే తెచ్చుకున్నాడు, ఎక్కడ ఉంది కేసు పెండింగు చూపించమనండి. ఏ కేసులో ముద్దాయన Chandrababu నాయుడు?
ఓకే ఓకే.
మీ నాన్న రాజశేఖర రెడ్డి వల్లే కాలా, పెద్ద పెద్ద మేధావుల వల్ల కాలా, ఏ తప్పు చేయలేదు కాబట్టి.
కానీ ఎస్. ఓకే. బొండా ఉమామహేశ్వర గారు, ఇందా మీరు చెప్పినట్టు లోకేష్ లోకేష్ పారిపోయాడని చెప్పని YCP నేతలు అనేక విమర్శలు చేస్తున్నారు, అంటే ఢిల్లీలో ఉన్నారని. జనరల్గా లోకేష్ని లోకేష్ మీరు ఎప్పుడో తను రాజకీయ అరంగేట్రం నుంచి చూస్తున్నారు. అప్పుడు లోకేష్ ఏంటి, మంత్రిగా ఉన్న లోకేష్ ఏంటి, పాదయాత్ర చేస్తున్నప్పుడు ఉన్నటువంటి లోకేష్ ఏంటి, ఇప్పుడు తండ్రి కష్టం వచ్చినప్పుడు ముప్పై ఐదు రోజులుగా చేస్తున్నటువంటి లోకేష్ ఏంటి, ఎలా చూడాలి?
చాలా మార్పు ఉందండి, చాలా మార్పు. నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల జర్నీతో పార్టీలో ఆయన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చూసినటువంటి లోకేష్ మాకు సహచరుడు. నేను ఒక పొలిట్ బ్యూరో మెంబర్ని, ఆయన ఒక General Secretary.
అవును.
కానీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఎనిమిదిన పాదయాత్ర మొదలుపెట్టినాక ఆయనతో పాదయాత్ర చూసినటువంటి లోకేష్ చాలా పరిణితి చెందినటువంటి లోకేష్. దానికి అంతకుముందు మా సహచరుడు లోకేష్గా చూసినటువంటి లోకేష్ వేరు. ఆ రోజు నేను ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్నా, రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఎనిమిది వరకు ఆయన మా సహచరుడు, ఇప్పుడు మా నాయకుడు.
ఓకే. ఓ
మా నాయకుడు ఆయన.
ఓ
ఎందుకు నాయకుడు అంటున్నానంటే అంత పరిణితి చెందినటువంటి, అంత ఎండల్లో వానల్లో, దుమ్ములో, ధూళిలో ప్రజల కోసం రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు Yuva Galam Padayatra నిర్వహించడం అనేది ఇది Chandrababu నాయుడు గారు చేశారు.
ఉమ్, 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 ఉమ్,
అంతకుముందు అనేక మంది నాయకులు చేశారు పాదయాత్ర.
ఉమ్, ఉమ్,
ఆ పాదయాత్రలు వేరు. ఇవాళ ఉన్నటువంటి క్లైమేట్ బయట పెడితే మండు టెండల్లో కాలిపోతున్నాం అనే పరిస్థితుల్లో ఏ రోజు ఎండ మొహం చూడకుండా పెరిగినటువంటి వ్యక్తి లోకేష్.
ఉమ్. పరిస్థితులు ఉమ్, ఉమ్,
తాత ముఖ్యమంత్రి, నాన్న ముఖ్యమంత్రి, గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి nara Lokesh ఇవాళ ప్రజల కోసం, రాష్ట్రం కోసం, పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నమ్ముకున్న వాళ్ళ కోసం పాదయాత్ర కుప్పం నుంచి రాయలసీమలో చేసినప్పుడు మేమైతే సాధ్యమా ఇది, ఆయనైనా ఆ లోకేష్ అయినా మనం చూసిన లోకేష్.
ఉమ్, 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 ఉమ్.
అదొక పార్టు. రెండో పార్టు Chandrababu నాయుడు గారు ముప్పై ఐదు రోజులుగా ఇవాళ ఆయన నాయకత్వ పటిమ, నాయకత్వ లక్షణాలు మేమన్నాం ఆయన్ని.
ముప్పై ఐదు రోజులుగా ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన బెయిల్ కూడా తీసుకుని యాంటిసిపేటరీ బెయిల్ అయినా అన్నాడు. నేను ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్నాను, మీ ఇంతవరకు ఎవరితో మాట్లాడినటువంటి అంశం ఇది.
ఏనన్నాడా? బయటికి రాలే. ఉమ్,
నేను యాంటిసిపేటరీ బెయిలు, ఎందుకంటే Chandrababu నాయుడు గారు అక్రమ అరెస్టులో ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీకు మాకు సెకండ్ లీడర్ మీరు చేస్తానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి, వార్తలు వస్తున్నాయి.
మిమ్- మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు, సిద్ధపడుతూ. ఉమ్, ఉమ్,
దీంట్లో మీరు యాంటిసిపేటరీ బెయిల్ ఏంటంటే ఏనన్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన్ని ఒప్పించటానికి బలవంతంగా మేము ఒప్పించాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఎవరు ముఖ్య మిగతా ముఖ్య నాయకులందరం కూడా, ముఖ్య నాయకులందరూ కూడా, అచ్చెన్నాయుడు గారు కానీ, యనమల రామకృష్ణ గారు కానీ, పయ్యావుల కేశవ్ కానీ అందరూ కూడా బలవంతంగా ఆయన ఒప్పించి
మరి పోలిట్ బ్యూరో సభ్యులు మీ కోరుకొనకి. ఉమ్, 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 ఉమ్,
వేయబట్టి వేస్తే ఏమైంది, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ పేటిఎం డాక్స్ ఏవైతే తాడేపల్లిలో కూర్చొని లోకేష్ని అరెస్ట్ చేస్తాం, రాజేష్ని కిలార్ రాజేష్ని అరెస్ట్ చేస్తాం, శ్రీనివాస్ని అరెస్ట్ చేస్తాం, అది ఇదని వాగినటువంటి వాళ్ళు హైకోర్టుకి ఏం చెప్పారు, లోకేష్ పేరే లేదని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
స్కిల్ డెవలప్మెంట్ కేసు లోకేష్ పేరే లేదు, ఇన్ కేస్ మేము ఆయన పేరు పెట్టాలనుకుంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తామని ఆన్ రికార్డ్ హైకోర్టు చెప్పారు.
లేదు. ఉమ్, ఉమ్, ఉమ్. ఇది చేస్తే ఉమ్,
ఫైబర్ నెట్ కేసులో అదే మాట చెప్పారు, ఇన్నర్ రింగ్ రోడ్లో అదే మాట చెప్పారు.
మాట్లాడారు. ఉమ్, ఉమ్,
అదే గనక లోకేష్ గారిని మనస్తత్వం ఏంటంటే, నేను అన్నా మమ్మల్ని అన్నా అని పిలుస్తాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
అన్నా నేను ఏనన్నా యాంటిసిపేటరీ బెయిలు మనం వేస్తే వేరే విధంగా మనం ఏదో తెచ్చుకున్నాం అనుకుంటారు అని అన్నాడు.
ఉమ్. వెళ్తుంది. ఉమ్, ఉమ్,
కాదండి, సారు అసలు మనిషి లోపల ఉన్నారు, పార్టీని నడిపించాలి, ఇటువంటి స్థితిలో మీరు ఖచ్చితంగా ఉండాలి, బయట ఉండాలి, నడిపించాలి పార్టీని.
రావాల్సిందే,
ఒకేపు అమ్మగారు అక్కడే రాజమండ్రి జైలు జైలు దగ్గరే బస్సులో ఉంటున్నారు, మీ మిస్సెస్ బ్రాహ్మణి గారు అక్కడే ఉంటున్నారు. మీరు ఈ టైంలో గనక ఈ దుర్మార్గుడి చేతిలో మళ్ళీ రిమాండ్కో ఇంకో దానికి కనుక ఏదన్నా కనుక వెళ్తే పార్టీకి డైరెక్షన్స్ రైట్ టైంలో ఇచ్చేది ఇంకొక ఇది అవుద్ది అంటే, కాదు మీరందరూ ఉన్నారు కదా అన్న, మేమందరం ఉన్నాం, మేము ఎలాగ ఉంటాం, కానీ మాతో మీరు కూడా ఉండాలి అని అన్నప్పుడు ఆయన ఇరవై రోజుల తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ వేస్తే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆన్సరు కోర్టులో అది.
ఎస్ అప్పుడు ఒప్పుకున్నా. ఏ లేదని
ఏ కేసులో కూడా ఆయన అరెస్ట్ చేయము, ఏ కేసులో కూడా మా దగ్గర ఆయన ముద్దాయి కాదు, ఆయన మీద ఆధారాలు లేవు మాకు అని చెప్పి బయట మాట్లాడుతాం.
ఆధారాలు.